హాయ్, నేను మీ paridi2andhalu. ఇవాళ అయితే మేము క్యాబేజీ అయితే కోయడానికి వచ్చాం. మేము ముందు మేము క్యాబేజీ కోసి ఇలా పక్కన కూడా పెడతాం. ఇవంతా కోసినవే. మేమైతే ఇదిగో గోని బస్తాలో మేము ప్యాకింగ్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇలా ప్యాకింగ్ చేస్తున్నాం. ఇదిగో క్యాబేజీ పంట ఇలా చేస్తాం. మన వాళ్ళైతే ప్యాకింగ్ చేస్తున్నారు. ఇదైతే ప్యాకింగ్ అయిపోయింది. దీనికి ఈ తాడుతో కట్టకపోతే పడిపోతుంది. ఇలా మేము తాడుతో ఆ బస్తా కడుతున్నారు, ఈ బస్తాలో ప్యాకింగ్ చేస్తున్నాము. ఇదిగో నేనైతే ఒక బస్తా నేను ప్యాకింగ్ అయిపోయింది. నేనైతే తాడుతో కట్టాలి. నేనైతే తాడు తీసుకున్నాను. నేనైతే కడుతున్నాను తాడుతో. ఇదంతా మేము కట్టేసి పెట్టామన్నమాట. చూడండి, ప్యాకింగ్ అయిపోయింది ఈ బస్తాలు. ఈ కనిపిస్తున్న బస్తాలంతా ప్యాకింగ్ అయిపోయింది. ప్యాకింగ్ అయిపోయిన తర్వాత మేము ఇలా మోసి మనకు బండికి అవైలబుల్గా ఎక్కడైతే బండి వస్తుందో అక్కడ మేమైతే కూడబెడతాం. చాలా బరువు ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్క బస్తా 60-70 కేజీలు కూడా ఉంటుంది.
మొత్తం బస్తాలు తీసుకొచ్చి మేము ఇలా కూడబెడతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.